Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Breaking news, ఎస్ ఇది BREAKING NEWS. హైదరాబాద్ శివార్లలోని moinabad మొయినాబాద్లోని ఒక ఫామ్ హౌస్లో casino పట్టివేత. ఎస్, ఎన్ని ఆంక్షలు పెట్టినా ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం ఎంత కృషి చేస్తున్నా casino కానీ drugs కానీ అవాంఛనీయ కార్యక్రమాలు కానీ ఆగట్లేదు. తాజాగా మొయినాబాద్లోని ఒక ఫామ్ హౌస్లో బాగా సంపన్నులు, డబ్బున్న కుటుంబాలకు చెందిన వాళ్ళు, రాజకీయ ప్రముఖుల ఫ్యామిలీ పిల్లలు అనేక మంది ఇక్కడ casino గేమ్స్ ఆడుతున్నట్టుగా పోలీసులకు సమాచారం అందింది. rajendranagar dcp team ఈ ఫామ్ హౌస్ పై ఆకస్మిక దాడి జరిపింది. చూసేసరికి అక్కడ షాక్ కలిగించే విషయాలే బయటపడ్డాయి. casino ఆడుతున్నారు, కోళ్ల పందాలు జరుగుతున్నాయి, బాగా మద్యం సేవిస్తున్నారు, చట్టవిరుద్ధమైన కార్యక్రమాలన్నీ అక్కడ జరుగుతున్నాయి. పోలీసులు వీరి నుండి కోడి పందాల్లో వాడే కత్తులు స్వాధీనం చేసుకున్నారు, అనేక కోళ్లు స్వాధీనం చేసుకున్నారు, casino గేమ్స్లో వాడే కాయిన్స్ స్వాధీనం చేసుకున్నారు, పెద్ద ఎత్తున క్యాష్ కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ క్యాష్ కోటి రూపాయల దాకా ఉంటుందని భావిస్తున్నారు. పోలీసులు పక్కా సమాచారంతో ఈ ఫామ్ హౌస్ పై దాడి చేశారు. ఇక్కడ అరవై నాలుగు మందిని పోలీసులు అరెస్టు చేశారు. వీళ్ళు జూదం ఆడుతున్నారు, casino ఆడుతున్నారు, కోళ్ల పందాలు నిర్వహిస్తున్నారు. పూర్తిగా అక్రమం. గేమింగ్ యాక్ట్ కింద పోలీసులు వీరందరినీ అరెస్టు చేశారు. ఈ వీడియో చేస్తున్న సమయంలో కూడా పోలీసులు అక్కడే ఉన్నారు. అందరినీ సెర్చ్ చేస్తున్నారు, పరిసరాలను తనిఖీ చేస్తున్నారు. పెద్ద ఎత్తున casino ఆడినట్లు అక్కడ పోలీసులకు ఆధారాలు లభ్యమయ్యాయి. అయితే వీళ్ళంతా ఎవరు? నగరంలోని సంపన్న కుటుంబాలకు చెందిన వాళ్ళని భావిస్తున్నారు. పోలీసులు ఇంకా అధికారికంగా ఎలాంటి సమాచారం అందించలేదు. తెల్లవారి లోపల దీనికి సంబంధించి ఇంకా కీలకమైన సమాచారం వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం క్యాసినోను నిషేధించింది, కోళ్ల పందాలను నిషేధించింది, అనేక drugs ను కూడా నిషేధించింది. ఇక్కడ అన్నీ జరుగుతున్నట్టుగా వెల్లడైంది. పోలీసులు ఇంకా అధికారికంగా పూర్తి వివరాలు వెల్లడించలేదు. కానీ ఇది పెద్ద casino ముఠాగా భావిస్తున్నారు. క్యాసినోను మొత్తానికి పట్టేసుకున్నారు. పోలీసుల తదుపరి వివరాల కోసం వేచి ఉండాల్సిన అవసరం ఉంది. ఇంకా ఎంతమంది అంటే ఇంకా ఒక్క పేరు కూడా బయటికి రాలేదు. ఎంతమంది ప్రముఖుల పేర్లు వస్తాయి, ఎంతమంది సంపన్నులు ఉన్నారు, ఎంతమంది రాజకీయ నాయకులు ఈ గేమింగ్లో పాల్గొన్నారన్నది పోలీసుల నుంచి అధికారిక ప్రకటన వస్తేనే తెలుస్తుంది.